మన ఊరు మన లీడర్ కార్యక్రమంలో భాగంగా Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం అల్లీపూరు గ్రామానికి రావడం జరిగింది. అల్లీపూర్ గ్రామంలోని గడిచిన ఐదు సంవత్సరాలలో ఏమి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు, గ్రామంలోని విశేషాలేంటి, ఇక్కడ మనకు ఉన్నటువంటి మాజీ సర్పంచ్ రాజాబాయి మండల మహిళా విభాగం అధ్యక్షురాలని ఇప్పుడు మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరికీ నమస్కారం. అక్క, గ్రామంలో గ్రామ పంచాయతీ భవనం నిర్మాణం పూర్తి అవడంతో అందులో ఏమైనా సమావేశాలు నిర్మించేశారా? మరి గ్రామ ప్రజలకు అది ఏ విధంగా గ్రామ పంచాయతీ భవనం ఉపయోగపడ్డది?
ముందుగా నా ఎస్ఎస్సి యజమాని వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా. నేను ముందుగా సర్పంచ్ అయినాక గ్రామంలో అల్లీపూర్ గ్రామంలో ప్రజలు నాకు మహిళలు సహకారంతో నేను సర్పంచ్ గెలిచినాక ఊరు గ్రామానికి అదే మహిళలైనా సరే అందరు తల్లి తండ్రి అన్నదమ్ములు అందరు సహకారంతో నేను ఇలా సర్పంచ్ అయి ఏం చేయగలిగినా అంటే నా కోరిక ఉండే నే ఇంట్లో ఉంటే మనం ఏం చేయలేము, సర్పంచ్ అయితే ఏమైనా చేయగలుగుతామని నేను సర్పంచ్ అయినాక మా గ్రామ పంచాయతీలో <clears throat> body meeting మళ్ళీ ఏ కార్యక్రమం చేయాలని నా వార్డు మెంబర్తో సహకారంతో అన్నీ అడిగి తెలిసి తెలియజేసి నేను చే చేయడం జరిగింది.
గడిచిన ఐదు సంవత్సరాలలో దానికి ముందే సర్పంచ్ కాకముందుకే గ్రామ పంచాయతీ భవనం నిర్మాణం పూర్తి చేయాలని తెలియడం జరుగుతూ ఉన్నది. గ్రామ సర్పంచ్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా గ్రామంలో ఉన్నటువంటి పంచాయతీ పాలకవర్గంతో సమావేశం ఏర్పాటు చేసుకొని గ్రామంలోని అభివృద్ధి కార్యక్రమాలు, గ్రామంలో ఉన్నటువంటి విశేషాలు, అందులో మీటింగ్స్ కానీ అధికారులు వచ్చిన స్వాగతం పలకడానికి గ్రామ పంచాయతీ భవనం ఎంతో ఉపయోగపడుతుందని వారు తెలియడం జరుగుతూ ఉన్నది. గ్రామంలోని మహిళా భవనంకి అది ఏ విధంగా అక్క మహిళలకు ఉపయోగపడుతుంది?
మహిళలకు ఈ చిట్టీలు చేసుకుంటారు. ఇప్పుడు మహిళ ఉన్నాయి కదా ఎన్ని, మా యాభై రెండు ఉన్నాయి మా మహిళా గ్రూప్లో. వాళ్ళందరూ ఏడో తారీఖు తొమ్మిది తారీఖు మళ్ళీ ఏమన్నా సమస్యలు వచ్చినా కూర్చుండి మహిళా భవనం దాని గురించి ఉపయోగించ ఉపయోగించుకుంటామని అది చేసుకునడం జరిగింది.
ఇలా గ్రామంలోని మహిళా భవనం నిర్మాణం పూర్తి కావడంతో గ్రామంలోని మహిళలందరూ అంటే గ్రామ పద్దెనిమిది సంవత్సరాల పైబడిన ఉన్నటువంటి ప్రతి ఆడపడుచు కూడా ఒక గ్రూప్లో చేరి ప్రభుత్వం అందించేటువంటి రుణాలు సద్వినియోగం చేసుకుంటూ మహిళా మండలి భవనంలో ప్రతి నెల ఐదు తారీఖు నుంచి మొదలు పెడితే ఇరవై ఐదు తారీఖు వరకు వాళ్ళు సమావేశాలు ఏర్పాటు చేసుకుంటూ ఈ మహిళా మండలిలో ఉన్నటువంటి ప్రభుత్వ రుణాలు కానీ బ్యాంకు రుణాలు సద్వినియోగం చేసుకుంటూ ఈ బ్యాంకు రుణాల ద్వారా వచ్చేటువంటి రుణాలు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ మహిళలు అభివృద్ధి చెందిరని తెలియజేస్తూ ఉన్నారు.
చడ
అందులో భాగంగా మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సహకారంతో గ్రామంలోని ఎక్కువ మంది మహిళలకు లోన్లు కానీ ఇంకా వారికి అవసరమైన సామాగ్రి కూడా సహాయ సహకారాలు చేసినట్లు మన గ్రామ మాజీ సర్పంచ్ రాజాబాయి గారు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. గ్రామంలోని శ్మశాన వాటిక పూర్తి అవడంతో అది గ్రామ ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడ్డది?
అంటే గ్రామంలో ఫస్ట్ ఏం లేకుండే సా అంటే కేసీఆర్ గారు సాయం కొద్దీ, మళ్ళా అన్న హరీష్ అన్న సహకారంతో నేను నిలబడి మహిళ అయినా కానీ సర్పంచ్ అయినా కానీ నేను నిలబడి నేను ఇక్కడ చేయాలి, శ్మశాన వాటిక లేదు మన ఎక్కడ అంటే అక్కడనే ఇటు చెరువు ఉండే, చెరువు కాడ పోయి దానం చేస్తా చేస్తురు, దాన సంస్కారం చేస్తురు. మన ఊరికి కావాలని ఆడ నిలబడి కట్టించి ఇదివరకు ఇప్పుడు ఈ రెండు మూడు సంవత్సరాల నుంచి నేను చేసిన అంటే ఈ ముప్పై మూడు మందిని ఆడ దహన సంస్కారం చేసినాం. చాలా బాగుంది, అందరికీ ఉపయోగిస్తున్నారు, అందరూ ఉపయోగించి చాలా బాగున్నది. మళ్ళా అనుపూర్ణ చెరువు చెరువు పక్కకే ఉంది, చాలా ఉపయోగం జరుగుతుంది.
ఇలా గ్రామంలోని దహన సంస్కారాలు ఎవరైనా లేనివారు చనిపోతే తన వంతు తోడుగా తన వంతు సహాయంగా చేసుకుంటూ గ్రామంలోని ఎవరు ఏ పేదవారు చనిపోయినా కూడా వారికి అండగా నిలుస్తూ ప్రభుత్వం అందించేటువంటి నిధులతోటి ఆ శ్మశాన వాటిక ఏర్పాటు చేసి అన్ని సౌకర్యాలు అందులో కల్పించి వారికి చేదోడు వాదోడుగా ఆ కుటుంబానికి ఉంటూ దహన సంస్కారాలు స్టార్టింగ్ నుంచి మొదలు పెట్టుకుంటే ఎండింగ్ వరకు ఉండి కుటుంబానికి భరోసా ఇస్తూ ఇలా శ్మశాన వాటిక ఉపయోగించుకున్నట్లు వారు తెలియజేయడం జరుగుతూ ఉంది. గతంలో డబుల్ బెడ్రూమ్లు నిర్మించారు. డబుల్ బెడ్రూమ్ నిర్మించడంతో అది ఎంతమందికి లబ్ధిదారులకు ఇచ్చారు? ఈ డబుల్ బెడ్రూమ్ నిర్మాణంతో గ్రామ ప్రజలకు ఏమి ఉపయోగపడుతుంది?
మొత్తానికే గుడిసెలు వేసుకుని ఉన్నారు, వాళ్ళకి ఎంత ఇబ్బంది, వానాకాలం వస్తే వాళ్ళు వంట చేసుకోను కష్టం ఉండే. అట్లాంటి మా కేసీఆర్ ప్రభుత్వం వచ్చినందుకు యాభై ఇండ్లు మాకు డబల్ బెడ్రూమ్ కట్టించిర్రు. యాభై ఇండ్లు లేని వాళ్ళకి మేము చేసినాము. కొంత ఉండే ఉంటుంది, మనస్పర్ధ ఉండే ఉంటుంది, కానీ చాలా బాగా వాళ్ళకు వచ్చిర్రు, వాళ్ళు సంతోషపడుతుర్రు. వాళ్ళకు అన్ని విధాలుగా మా హరీష్ అన్న చేసేపటికే మేము దాన్ని రిబిన్ కట్ చేసినాం. హరీష్ అన్న సార్.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి మొదటిసారి కానీ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామంలోని ఎవరెవరెవరైతే నిరుపేదలు ఉన్నారో నిరుపేదలందరినీ గుర్తించి, నిజంగా నిరుపేదలను గుర్తించి యాభై మందికి అంటే జీ ప్లస్ వన్ టూ అలా కాకుండా సింగిల్గా అంటే ఒకరిల్లుకు ఒకరికి సంబంధం లేకుండా యాభై బెడ్రూమ్లు ప్రభుత్వమే నిర్మించి ఎవరెవరైతే లేనివారు ఉన్నారో వారు ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ ఇలా వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఎలాంటి ఫైరో లేకుండా గ్రామంలోని వారి ఇండు లేని వారి అందరినీ గుర్తించి వారిని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సహకారంతో గృహ నిర్మాణాల్లో చేసి వారికి గృహ నిర్మాణాలు డబుల్ బెడ్రూమ్లు అందించినట్లు తెలియజేస్తూ ఉన్నారు. ఇలా ఈ పథకం అందించినందుకు తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు, జిల్లా జడ్పీ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ, ఎంపీపీ మాణిక్యరెడ్డికి, మండలంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు, అధికారులకు, గ్రామంలో ఉన్నటువంటి మాజీ ప్రజాప్రతినిధులకు, అధికారులకు వారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రైతు వేదిక నిర్మాణం పూర్తి అయిన తర్వాత రైతు వేదిక అది రైతులకు ఏ విధంగా ఉపయోగపడ్డది?
రైతు వేదిక చాలా బాగా, రైతు వేదిక ఎలాంటిది ఏమైనా వచ్చినా ఏసారు పెట్టి మళ్ళీ ఎంత మంచిగా చేసారంటే ఈ ప్రభుత్వం తెలంగాణ వచ్చిన నుంచి కేసీఆర్ గాని గారు కానీ హరీష్ రావు సహకారంతో మేము రైతు వేదిక కట్టడం జరిగింది. అందులో ఆరు నెలల పంటకు మనం ఏ పంట వేసుకుంటే బాగుంటుంది, ఎట్లా ఉంటుంది, ఏది ఉంటుంది అని ఆ మేడం పిలిపించి అందరికీ మైక్లో చెప్పి పిలిపించుకొని ఆడ రైతులను అందరూ సమావేశం చేసి దాని మీద చర్చ చేసుకుంటాం. మళ్ళీ దాని ప్రకారం మేము చేయగలుగుతున్నాం.
ఇలా గ్రామంలోని రైతు వేదిక నిర్మాణం పూర్తి కావడంతో అంతకుముందుకు గత ప్రభుత్వంలో రైతులు ఏమైనా సమావేశాలు కానీ, రైతులు ఏదైనా చర్చా కార్యక్రమం నిర్వహించుకోవాలంటే ఒక చర్చ కిందనో లేకపోతే ఎన్నో ఊళ్ళోనో ఎక్కడో దగ్గర నిర్మించుకొని, రైతు వేదిక నిర్మాణం పూర్తి అయిన తర్వాత ఆ రైతు వేదికలోని రైతులను రైతులు కమ్ ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కలిసి కూర్చొని ఈ రకమైన ఏ ఏ రకమైన పంటలు పండిస్తే రైతులకు లాభంగా ఉంటుందని ఒక చర్చా కార్యక్రమాలు, గ్రామ సభలు లేదా అధికారులతో కానీ రైతులతో కానీ సమావేశం నిర్వహించుకుంటూ ఇలా రైతులకు ఆ రైతు వేదిక భవనం ఎంతో ఉపయోగపడ్డదని వారు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రైతు బంధు పథకం ఏ విధంగా వారికి ఉపయోగపడ్డది?
రైతు బంధు చాలా మంచిగా, అంటే లేని వాళ్ళకు ఎకరం రెండు ఎకరాలు ఉంటే ఇంతకు ముందు ఎంత కష్టపడదురు, చాలా కష్టపడదురు. వాళ్ళకు మందు తేవాలన్నా యూరియా తేవాలన్నా ఎంత కష్టపడి బాకీ తెచ్చుకొని వాళ్ళు నాటేసుకుందరు, మందు వేసుకుందరు. అట్లాంటి ఈ ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినందుకు రైతుల మీద ప్రేమ ఉంచి రైతు బంధు వేస్తే వాళ్ళకు బాగుంటుంది. ఎంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు, దానిపైన అంతా ఆలోచించి రైతు బంధు పెట్టిరు. చాలా మంచిగా రైతులకు అందరికీ ఉపయోగం అందింది, అందరికీ మంచిగా అయింది.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రైతులకు పెట్టుబడి సహాయానికి ఎన్నో ఇబ్బందులు ఉండకుండా గత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ, మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు కానీ రైతు బిడ్డలు కనుక రైతుల కష్టాలు తెలుసుకొని రైతు బంధు పథకం ద్వారా ఎకరానికి ఒక ఐదు వేల రూపాయలు రైతులకు వారి యొక్క ఖాతాలో వేయడంతో రైతులకు కావాల్సినటువంటి ఎరువులు కానీ విత్తనాలు కానీ కొనుగోలు తీసుకొని వచ్చి అల్లీపురం గ్రామంలో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ పథకం అందజేసినట్లు వారు తెలియజేస్తూ ఉన్నారు. ఎకరాన ఒక ఐదు వేల రూపాయలు రావడంతో అంతకుముందుకు వారికి ఎన్నో ఇబ్బందులు పెట్టి ఒక సావుకారు ఇంటికి పోయి ఈ ఈ రైతు యొక్క భార్య ఏమైనా ఏమైనా నగలు ఉంటే అది కుదబెట్టుకొని లేదా అప్పు తీసుకొచ్చుకొని మూడు రూపాయల చొప్పున అప్పులు తీసుకొచ్చుకొని ఎన్నో ఇబ్బందులకు ఇలా గురయ్యామని వారు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఈ పథకం వచ్చిన తర్వాత రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎకరానికి ఐదు వేలు రావడంతో ఎన్నో మంచిగా మేము సంతోషంగా ఎరువులు కానీ విత్తనాలు కానీ కొనుగోలు చేసుకున్నట్లు వారు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. అలాగే రైతు బీమా పథకంతో ఈ పథకం రైతులకు ఏమైనా ఉపయోగపడ్డదా?
రైతు బీమా సుత చెల్ యాభై ఏళ్ళ లోపల ఉన్న వాళ్ళకు వచ్చినాయి. మా ఊరికి సుత చాలా బాగానే ఎవరైనా కుటుంబం ఏదైనా అయినా చనిపోయినా వాళ్ళకు రోడ్డు ఇట్లా పడకుండా ఇంట్లో బయటకు వెళ్ళి లేకుండా వాళ్ళకి ఏం లేకున్న వాళ్ళకు చాలా బాగా బీమా ఉపయోగించ జరిగింది, మంచిగా జరిగింది.
గ్రామం గ్రామంలోని అనంతసాగర్ అనంతగిరి రిజర్వాయర్ లేదా రంగనాయక సాగర్ రిజర్వాయర్ ద్వారా రైతులకు ఏమైనా సాగునీరు అందుతుందా ఈ గ్రామానికి?
అది అనంతగిరి అన్నపూర్ణ సా చెరువు కాబట్టి చాలామంది మా ఇప్పుడు యాదవ్స్ కానీ ఇక్కడ రైతులకు చాలామంది అంటే వాటర్ వస్తున్నాయి, వాళ్ళు మంచిగా నాటేసుకుంటుర్రు పొలాలు. ఇక్కడ చాలా ఇప్పుడు ఈ మొన్న ఈ పదిహేను రోజుల కింద లేవు నీళ్ళు, కానీ చాలామంది ఇప్పుడు సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల నుంచి చాలా పంట సుత ఎంత మా యాభై ట్రా లారీలు పోయినాయి, మస్తు వడ్లు పండినాయి. మాకు చాలా బాగా అన్నపూర్ణ రిజర్వేర్ చేయబట్టి చాలా బాగా ఉపయోగం జరిగింది.
కరువు కాటకాలు ఉన్నటువంటి ఈ గ్రామం గత పది సంవత్సరాల క్రితం, కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎటు చూసినా బీడులు పడ్డటువంటి ఈ అల్లిపురం గ్రామం ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అన్నపూర్ణ రిజర్వాయర్ నిర్మాణం పూర్తి అవడంతో ఈ గ్రామంలోని ఎటు చూసినా పచ్చదనం, ఎటు చూసినా భూములు సస్యశ్యామలంగా ఉండటంతో ఒక ఒక గుంట కూడా లేకుండా కూడా రైతులందరూ వరి నాట్లు వేసుకొని ఈ రైతు బంధు పథకంతో వాళ్లకు కొంత ఆసరా అవుతుంటూ ఇప్పుడు ఒకనాడు ఒక లారీ వడ్లు పడితే ఈ అల్లిపురం గ్రామంలో ఎక్కువ, అలాంటిది ఒక ఈ రై ఈ అన్నపూర్ణ రిజర్వాయర్ తోటి యాభై లారీల వడ్లు ఇక్కడ పండుతున్నాయని చెప్పేసి వారు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ఈ దీంతో రైతుల జీవితాల్లో ఎంతో వెలుగులు నిండుతున్నాయని వారు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. మరి రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. మరి గ్రామంలోని రైతులు అందరూ బాగుంటేనే మాకు కూడా ఎంతో సంతోషం అని చెప్పేసి వాళ్ళు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. అక్క, గ్రామంలోని ఎంతమందికి పెన్షన్లు అందాయి? దానిపైన మీరు ఏమైనా వారికి గ్రామస్తులకు సహాయం చేశారా?
చాలామందికి ఇప్పటి వరకు అయితే నాలుగు వందల ఇరవై మూడు మందికి పింఛన్లు అందినాయి. వాళ్ళు సంతోషపడుతుర్రు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వందలు ఐదు వందలు ఉండే, ఈ అప్పుడు మన టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన నుంచి రెండు వేల పింఛను వస్తుంది. వాళ్ళు ఎవరి కొడుకులు పెద్ద మనుషులు ఎవరి కొడుకు కానీ కోడలు కానీ మన అరుసుకోకుండా ఆ రెండు వేల పింఛన్తోటి వాళ్ళు కడుపు నింపుకోగలుగుతారు.
చాలా మంచిగా మా కేసీఆర్ తండ్రి అనుకుంటున్నాడు. హరీష్ అన్న సుత చాలా బాగా చేసిర్రు. మండల నాయకులు సుత సాయం చేసి కొన్ని పింఛన్లు ఇప్పియగలిగి చేయడం జరిగింది.
గ్రామంలోని ఎంతోమంది లేని పేద లేని వారికి ఎన్నో పెన్షన్లు సుమారుగా నాలుగు వందల ఇరవై వరకు పెన్షన్లు ఇప్పించారని వారు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ఈ పెన్షన్లు రాకపోతే గత ప్రభుత్వంలో రెండు వందలు ఉన్నటువంటి పెన్షన్ను రెండు వేల పదహారు, ఐదు వందలు ఉన్నటువంటి పెన్షన్ను మూడు వేల పదహారు పెంచడంతో లేనివారి బతుకుల్లో జీవితాల్లో వెలుగులు నింపుతూ వారికి ఎంతో జీవనోపాధికి ఉపయోగపడుతుందని వారు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. అక్క, గ్రామంలోని కళ్యాణ లక్ష్మి చెక్కులు గ్రామస్తులకు ఏమైనా అందాయా?
చాలా అందినాయి. ఇప్పుడు తొంభై మందికి వచ్చినాయి. ఎంత లేనోనికి లక్ష రూపాయలు రావాలి, లక్ష పదహారు రూపాయలు రావాలంటే అలా పెళ్ళి అవుతుంది. ఉన్నోనికి ఎట్లా చేసుకుంటారు, లేనోనికి ఆ లక్ష రూపాయలు వచ్చినా కానీ దాని గురించి అప్పు చేయకుండా వాళ్ళకి చాలా మన టీఆర్ఎస్ ప్రభుత్వం హరీష్ అన్న కానీ తొందరగా వాళ్ళు చేసుకొని ఒక ఆరు నెలల మూడు నెలలకు ఎంత లక్ష పదహారు రూపాయలు పడి వాళ్ళు ఎటు లేకుండా ఏ అప్పు లేకుండా మంచిగా వాళ్ళు ఎంత మంచిగా చేసుకుర్రు అంటే స్వయంగా మన తండ్రి పంపించిండ్రు, మన కేసీఆర్ అన్న బాబు పంపించిండు అని వాళ్ళు సంతోషంగా కుటుంబాలు ఆదరించారు.
కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ గ్రామానికి సుమారుగా తొంభై చెక్కులు రావడంతో తొంభై మంది కుటుంబాల్లో ఉన్నటువంటి ఆడబిడ్డల వారి జీవితాల్లో తండ్రికి తల్లి కానీ ఎంతో ఈ పథకం ఉపయోగపడ్డట్లు వారు తెలియజేయడం జరుగుతోంది. లేని వారికి ఈ ఒక లక్ష నూట పదహారు అందడంతో వారికి ఎంతో అండగా ఉన్నట్లు ఈ ఈ పథకం వారు తెలియడం జరుగుతూ ఉన్నది. మరి ఈ పథకం అందించినటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావుకు గ్రామస్తుల తరపున వారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు. అక్క, గ్రామంలోని ఏమైనా దేవాలయాలు నిర్మాణం పూర్తి చేశారా? మరి ఎవరి సహకారంతో ఈ దేవాలయాలు నిర్మాణం పూర్తి చేశారు?
మా గ్రామంలో మా వార్డు మెంబర్ శంకరన్న, బాపన్న వీళ్ళు ఐదారుగురు కలిసి రాముల రాములవారి దేవాలయము అందరు వాళ్ళు స్వయంగా చేసుకొని వాళ్ళు మనిషికి లక్ష రూపాయలు అది మేము నేను సుత స్వయంగా నాకు దేవుడు అంటే చాలా భక్తి, రాముల వారిది విగ్రహాలు మీరే ఇవ్వాలి స్వయంగా అంటే సరే నేనే దాతగా నాకు భగవంతుడు మీతోటి పలికిచ్చిండని నేను సుత విగ్రహదాతగా అంటే రాములు లక్ష్మణుడు సీత మొత్తం అవి మీరే పెట్టుకోవాలంటే నేను పెట్టించినాం. చాలా బాగా రాముల వారి గుడి కట్టించిర్రు. ఫస్ట్ శివుని గుడి కట్టించిర్రు అందరు కలిసి. ఇప్పుడు శివాలయము, రాముల వారు, మళ్ళీ హనుమాన్లు ఒక్క అందులోనే ప్రాంగణంలోనే మూడు గుళ్ళు ఉన్నాయి. చాలా మంచిగా సంవత్సరంలో రెండు సార్లు మేము దాని ఉత్సవాలు చేసుకున్న జరుగుతుంది. దాని ప్రకారం అన్నీ మంచిగా ఎంత మంచిగా అంటే చాలా బాగున్నా మన ప్రజలు మొత్తం వస్తారు ఎంత ఆనందంగా. ఇంతకుముందు శివాలయం ఉంటే అంత లేకుండా ఇప్పుడు రాముల వారు వచ్చిండు, రాముడు ఎట్లా వనవాసం పోయి ఇంటికి వచ్చినట్టు మా ఊళ్ళో గతంలో రెండు సంవత్సరాల క్రితం ఏం లేకుండా రెండు సంవత్సరాల నుంచి మేము రాములవారి గుడి కట్టించుకొని చాలా మంచిగా ఉత్సవాలు జరుపుతున్నాయంటే అసహ్యంగా రాములవాడే మా ఇంటి మా ఊళ్ళోకి వచ్చి లీలవాడి ప్రజలకు అందరికీ దీవెన ఇస్తున్నాని కోరు. నేను నా తరపున సుత ప్రజలకు అందరికీ దీవెన ఇస్తున్నా.
ప్రాథమిక పాఠశాల, ఉన్నత పాఠశాల, కస్తూర్బా పాఠశాలలో విద్య విద్యార్థులకు ఏ విధంగా అందుతుంది? మరి గ్రామంలో ఉన్నటువంటి పాఠశాలను మీరు ఎప్పుడైనా పరిశీలన చేస్తున్నారా?
మేము ఉన్నాం గతంలో ఉప సర్పంచ్ కానీ వార్డు మెంబర్లు కానీ అది పోయి ఆడ మేము మనిషికింత అన్నం పెట్టుకొని తిని టేస్ట్ చూసి ఎట్లా వండుతుర్రు, ఎంత ఏం చేస్తుర్రు అని పరిశీలించడం జరిగింది. మేము రెండు నెలలకో మూడు నెలలకో మేము ఎప్పుడో వాళ్ళకి చెప్పకుండా చేయకుండా పోయి వీళ్ళు ఎట్లా చేస్తుర్రు అది చేస్తుర్రు అని చూసి మనం పోతున్నామంటే వేరేట్టుగా వండుతారు, వాళ్ళకు సూచనలు వస్తాయి కదా ఎట్లా వండుతారు ఏం. మళ్ళీ మేము పోయి ఏమున్నది ఇవాళ ఏం పెడుతుర్రు అని రాసి ఆడ బోర్డు మీద పెట్టింది అది చూసి చాలా మంచిగా పెడుతుర్రు. ఈ గతంలో ఏం లేకుండా ఇప్పుడు చాలా అంటే టైం ఒకటింటికి పోయి చూసేస్తున్నాం. కస్తూర్బాల సుత చాలా బాగా పెడుతుర్రు, మళ్ళీ ప్రతి స్కూల్లో సుత చాలా బాగా పెడుతుర్రు.
మరి నేటి చిన్నారులే రేపటి భావి భారత వీరులనే విధంగా గ్రామంలోని ప్రాథమిక పాఠశాల అయినా, ఉన్నత పాఠశాల అయినా, కస్తూరిబా పాఠశాల అయినా ఈ మూడు పాఠశాలలకు సమయం దొరికినప్పుడల్లా మధ్యాహ్న భోజన పథకం ఆకస్మికంగా తనిఖీలు చేసి విద్యార్థులకు కానీ వారి విద్య కానీ ఏ విధంగా అందుతుందని పూర్తిగా పరిశీలన చేసి వారి విద్యా అభివృద్ధికి తన వంతు కూడా సహాయ సహకారాలు అందించినట్లు వారు తెలియజేయడం జరుగుతూ ఉన్నది.
ఆయన
గ్రామంలోని అక్క మిషన్ భగీరథ పథకంతో ఎంతమందికి త్రాగునీరు అందుతుంది? ఈ పథకంతో ప్రజలకు ఏమైనా ఉపయోగపడుతుందా?
చాలా ఉపయోగపడుతుంది. గతంలో పది అంటే రెండు వేల ఒకటిలో వాటర్ లేకపోతే మా బావి ముంగట అప్పుడు గతంలో రెండు వేల ఒకటిలో మా సారు మాజీ బండిపల్లి ఆగయ్య సర్పంచ్ ఉండే, నీళ్ళు అల్లీపూర్ గ్రామానికి వాటర్ అంటే బాగా క్రోత ఉండే. అయితే మా సొంతం స్వయం భూమిలో బోరేసి సొంతంగా వేపించి ఆయన సొంతం ఖర్చు పెట్టుకొని వేయించిండు, గ్రామ పంచాయతీ అని వేయించిండు, సొంతం పైసలు పెట్టుకొని ఖర్చు పెట్టి వేయించి టాకీకి తొంభై లీటర్ల టాకీకి ఎక్కించిండు. అప్పుడు మస్తు కొరత ఉండే. ఇప్పుడు ఏం లేదు, మిషన్ భగీరథ వచ్చింది. మా ఐదు వందల ఇండ్లు ఉన్నాయి కానీ చాలా మంచిగా అందరికీ వాటర్ అంటే మూడు టాంకీలు కట్టించినాం, ఎక్కడిదక్కడ వాటర్కు ఎలాంటి కొరత లేకుండా. ఇప్పుడు ఈ మన తెలంగాణ ప్రభుత్వం వచ్చి నుంచి మూడు టాంకీలు కట్టించినాం, మిషన్ భగీరథ వచ్చింది, ఇంటింటికి నీళ్ళు, నీళ్ళు లేని సమస్యలు లేకుండానే మా టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ బాపు హరీష్ అన్న గారి దయ వల్ల మస్తు నీళ్ళ కొరతనే లేదు. ఇప్పుడు
మిషన్ కాకతీయ పథకంతో గ్రామంలోని ఏమైనా చెరువులు బాగు చేశారా?
ఈ మిషన్ కాకతీయ చేయబట్టి ఒక వర్షం కాలంలో గతంలో సంవత్సరం కింద అంటే పోయిన సంవత్సరం కింద మొత్తం కొట్టుకుపోయినాయి, కర్ణాలకు ఉంటుంది, అది ఇంకో చెరువు కొట్టుకుపోయింది, అవి అన్నీ రెండు పోయినాయి. కొట్టుకుపోతే మిషన్ కాకతీయ చేయబట్టి చాలా బాగా మేము కట్ట పోసుకునగలిగినాం, కట్ట పోసినాం. ఇప్పుడు నీళ్ళు అక్కడ అందినాయి, లేకపోతే చాలా ఇబ్బంది అవుదురు ప్రజలు.
మిషన్ కాకతీయ పథకంతో ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి చెరువుల పూడికలు తీసి ఈ చెరువుల పూడికతోటి ఉన్నటువంటి ఆ మట్టిని తీసుకొచ్చి రైతుల పొలాల్లో వేసుకున్నట్లు వారు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ఈ రైతుల పూడిక ఒకవేళ రైతులు ఆ పూడిక ఎవరెవరైతే రైతులు ఊరందరికీ వేసినచో వారి పంటలు కూడా మంచిగా పండడం అని తెలియజేయడం జరుగుతుంది. ఈ మిషన్ కాకతీయ పథకంతో చెరువులన్నీ బాగు చేసి చెరువులన్నీ బాగవడంతో ఈ అంత అన్నగిర్న అన్నపూర్ణ రిజర్వాయర్ ప్రాజెక్టు తోటి ఎటు చూసినా ఆ చెరువు నిండా పుష్కలంగా నీరు ఇప్పుడు ఉన్నట్లు వారు తెలియజేయడం జరుగుతుంది. అక్క, గ్రామంలోని ఏమైనా కుల సంఘాల నిర్మాణాలు చేశారా? మరి ఎంతమందికి అది లబ్ధి చేకూరుతుంది?
చాలా మందికి చేసినాము. రజకు సంఘం కట్టించినాము, ఏసీ కమిటీ హాలు, రైతు మన మహ గౌడ్ సంఘము, ముదిరాజ్ సంఘము, రెడ్డిస్ ఫంక్షన్ హాల్ కట్టించినాము, యాదవ్ సంఘం, ఇట్లా అందరికీ కట్టించినాము. ఒక రెండు ఉండొచ్చు అంటే అందరు కలిసి చేసుకున్నారు, కానీ ఒక మాల సంఘం కట్టియాలని అనుకున్నాం. కానీ అది గతంలో ఇక అది ఇదైంది. రెండు కుల రెండు కులాలకైతే చేయలేము. అన్ని కులాలు ఉన్నాయి, దాదాపు అన్ని కులాలకు మేము కుల సంఘాలు కట్టించినాం. వాళ్ళు నెలల ఐదో తారీఖు ఒకటో తారీఖు వచ్చి వాళ్ళ కుల సంఘాల ఏదైనా పంచాయతీ కానీ చిట్టీలు కానీ వాళ్ళ కులాలు మంచిగా వ్యవస్థ మంచిగా చే చేయడం జరుగుతుంది. రెడ్డిస్ అయితే రెడ్డిస్ అలా సంఘాలకు వచ్చి మాట్లాడుకొని, యాదవ్ సంఘం సుత అలా వాళ్ళు ఉపయోగించుకున్న జరుగుతుంది. చాలా బాగా ఈ సంఘాలు తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పుడు వచ్చినాక అన్నీ మంచిగా ఎంత మంచిగా చేసిరంటే ప్రభుత్వం ఎవరి చెట్టు కింద కూర్చుండి చేయకుండా ఎవరి కుల సంఘాలు మంచిగా చేసుకొని అలా వాళ్ళు మాట్లాడుకోవడం జరుగుతుంది.
గ్రామంలోని ఏమైనా బీటీ రోడ్ల నిర్మాణం పూర్తి చేశారా?
బీట్ రోడ్ అంటే మా గతం కన్నా ఇప్పుడు మేము యాభై లక్షలు పెట్టి రోడ్లు చేయడం జరిగింది. ఇంకా కొన్ని ఉన్నాయి గ్రామంలో, చిన్న చిన్నవి రెండు మూడు ఉన్నాయి. పోషమ్మ కాడ ఒకటి పోసుడు ఉంది, మళ్ళా రాములవారి గుళ్ళ పోస్తామని హామీ మొన్న చెప్పినాము. లేకపోయినా కానీ మేము మాజీ అయినా సరే మేము మనిషికి ఐదు ఐదు వేలు వేసుకొని రాములవారి గుళ్ళ సిసి పోస్తామని చెప్పడం జరిగింది. అట్లా అంటే అన్ని సీసీ రోడ్లు అయితే యాభై లక్షలు పెట్టి చేయడం జరిగింది.
మిషన్ కాకతీయ పథకంతో గ్రామంలోనే ఏమైనా చెరువులు బాగు చేశారా అక్క?
మిషన్ కాకతీయ నుంచి జాల్చెరువు నుంచి మట్టి తీసుకుపోయి రైతులకు అందుకే అందరూ ట్రాక్టర్ తోటి మన ఉపాధి పనిలో పెట్టి అందరు ట్రాక్టర్ తీసుకుపోయి రైతులు అందరూ ఉపయోగించుకున్న జరిగింది. ఆ జాలిచెరువు కట్ట ఓపించడం జరిగింది. మళ్ళీ ఈ మట్టి తీసుకుపోయి తీసుకుపోతే ఏంది, పంట మంచిగా వచ్చింది. మేము సుత ఓ ఇరవై ట్రాక్టర్లు అంతా మట్టి మా భూమిలో సుత పోసుకోవడం జరిగింది. అట్లా రైతులు చాలా ఉపయోగం జరిగింది.
లేని వారు, బీదవారు చనిపోతే మీరు ఏమైనా సహాయాలు చేశారా?
అంటే ఇది జక్కిరెడ్డి బాలయ్య అనేట ఆయన గతంలో ఇక్కడ మొత్తం కాలరెక్కలు లేకుండే, ఆయన వికలాంగా ఉండే. అలా తమ్ముడు ఉన్నాడు, మరదలు ఉన్నారు, ఇద్దరు కొడుకులు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు. ఆయన ఏంది మొత్తం పురుగులు పడ్డాయి. ఇట్లా పడితే మా జీతగాడు రాజయ్య అనేట ఆయన, లింగపల్లి రాజయ్య ఆయన తోలుకుపోయి ఆయన కడిగిపిచ్చి మొత్తం ఇది చేసి గవర్నమెంట్ హాస్పిటల్లో చేరిన చేసి చేయడం జరిగింది. ఆడికి పోయి ఆడ ఉంచితే వారం రోజులు ఉంచిన వారం రోజుల తర్వాత ఆయన చనిపోవడం జరిగింది. ఆడ ఎవ్వరు లేకపోతే పోయి ఆడ సంతకం పెట్టి సర్పంచ్ రావాలి అని గవర్నమెంట్ హాస్పిటల్లో చెప్తే సంతకం పెట్టి ఆయనని ఇక్కడ తీసుకొద్దామని వాళ్ళ తమ్మునికి వాళ్ళకి ఫోన్ చేస్తే మరదలకి అంటే మాకేం తెలియదు, మాకేం జరగ మాకేం మా కాదే కాదా అంటే అట్లా ఇవాళ రేపు ఎట్లా ఉంటుంది అంటే ఎంత ఉన్నా కానీ ఏం లేదు అని మేమే పోయినాం. శైలజ మేడం వచ్చింది, మళ్ళీ రాయనర్స్ అన్నకి ఎట్లా అన్న మరి ఇది మొత్తం ఇట్లాంటి పరిస్థితి ఉందంటే అక్క మరిగా ఆయన ఫోన్ చేసుడు జరిగింది. అక్కడికి ఓ కట్టెలు తెప్పించడం మేము చేసినాం. కట్టెలు తెప్పించి ఆడ దహన సంస్కారం అంటే సిద్దిపేటలోనే చేసినాం.
ఇంకా గ్రామంలోని హై స్కూల్ ఆవరణంలో ఏమైనా మధ్యాహ్న భోజనం పథకానికి వంటకు సరిపోయేంత కిచెన్ షెడ్ మీరు నిర్మాణం పూర్తి చేశారా?
అది ఎంత ఇబ్బంది అవుతుంది, ఎంత చేసినా ఏం లేదు. మా మాజీ సర్పంచ్ బండిపల్లి ఆగయ్య పేరు మీద ఒక చిన్న ఐదారు రేకులు తెచ్చి ఓ లక్ష రూపాయలు ఖర్చు పెట్టి దానికి రేకులు షెడ్ వేసి వేయడం జరిగింది. వాళ్ళకి వంట చేయాలంటే వర్షం వచ్చినా గాడుపు పెట్టినా కోతులతోటి కొరతతోటి ఇబ్బంది. ఇవాళ అయితే మొన్న పోతే ఏమన్నారు, మేడం మీరు మంచిగా చేసిర్రు ఈ కిచెన్, లేకపోతే మేమైతే వంట చేయలేకపోతే ఈ పిల్లలకు వండుడు చే ఎప్పుడైనా మీదే ఉంటుంది ఈ కిచెన్ షెడ్, మీ బండిపల్లి ఆగయ్య మాజీ సర్పంచ్ పేరు మీద ఉంటుందమ్మా అని అని చెప్పారు.
గ్రామంలోని ఉన్నత పాఠశాల ఆవరణంలో కిచెన్ షెడ్డుకు ఇబ్బందులు ఉన్నాయనేది సర్పంచ్ అప్పుడు ఉన్నటువంటి సర్పంచ్ వారి అంటే ఈమె దృష్టికి రావడంతో బండిపల్లి ఆగయ్య అంటే వారి భర్త కీర్తిశేషులు వారి యొక్క పేరు మీద సుమారుగా రెండు లక్షల రూపాయలు సొంత నిధులతోటి ఆ కిచెన్ షెడ్ నిర్మాణం పూర్తి చేసి పాఠశాలకు అందించినట్టు తెలియజేస్తూ ఉన్నారు. గతంలో అంటే ఈ షెడ్డు నిర్మాణం లేక ముందుకు ఎండకు కానీ వాన కానీ మధ్యాహ్న భోజన పథకం వండటానికి పిల్లలకు ఎన్నో ఇబ్బందులు అనేటువంటి వంట నిర్వాహకులకు వారికి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా వారు సహాయం చేసి పిల్లలకు కూడా అన్నం ఉడికి ఉడకనట్టు అన్నం ఉంటే వారికి కూడా ఇబ్బందులు అవుతున్నాయి ఆ దృష్టిలో పెట్టుకొని ఈ కిచెన్ షెడ్ ద్వారా ఎంతో ఉపయోగపడ్డాం. మరి భవిష్యత్తులో కూడా మరిన్ని ఆ పాఠశాలలో ఏమైనా వసతులుగా కూడా సమకూర్చేందుకు ముందుకు వస్తున్నట్లు వారు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరు వరకు మీ భర్త కీర్తిశేషులు ఆగయ్య గౌడ్ గారు ఇంకేమైనా గ్రామానికి సేవ కార్యక్రమాలు అందించారా?
చాలా చేశాడు. అప్పుడైతే ఏంది రోడ్లు సీసీ రోడ్లు వస్తే ఏంది బియ్యమే వచ్చుడు. చాలా ఇట్లా మా ఇప్పుడు రైస్ మిల్లో ఉండే అందరి బియ్యం ఎన్ని రోడ్లు సీసీ రోడ్లు అప్పుడు ఏం లేకుండే. ఆయన గతంలో రెండు వేల ఒకటిలో ఆరు నుంచి అంటే రోడ్డు గల్లీ మన ఎక్కడ ఉంటే అట్లు రోడ్లు అయితే ఆయన ఉన్నప్పటి నుంచే చేసిండు. చాలా రోడ్లు చేపించిండంటే ఎంత మంచిగా ఎవరు చనిపోయినా కానీ సాయం చేసుడు, చనిపోయిన వాళ్ళు ఏడుస్తూ ఉంటే వాళ్ళకు టిఫిన్ పెట్టుడు, లేకపోతే అన్నం వండి వాళ్ళు ఏం ఏడ్చుకుంటా ఇది చేస్తా అంటే బియ్యమే ఉండే అప్పుడు రోడ్లు వస్తాయి, సీసీ రోడ్లు వస్తాయి. బియ్యం సుతా మా జీతగాళ్ళతోటి ఎవ్వరు చనిపోయినా కానీ మా పక్క పొంటి చుట్టాలు కానీ ఎవ్వరైనా హర్జెంట్స్ కానీ ఎవరైనా పోని పప్పు చారు వండి వాళ్ళకి పెట్టుడు జరుగుతుండే. ఏమైనా అవసరం ఉన్నా అనుకో నేను ఉన్నా అని ముందుకు వచ్చి వాళ్ళకు డబ్బులు ఇచ్చుడో ఏదన్నా ఇక వాటు అమ్మ అని ఇచ్చుడు జరుగుతుండే. ఎవరైనా పేదలు మస్తు మంది అల్లిపూర్లా ఆయన పేరు తలుసుకునేటోళ్ళు లేరు. పొద్దుగాల లేచి ఆయనని యాద్ చేస్తే మాకు అన్నం పుడుతుందని అనేటోళ్ళు ఉన్నారు. కానీ ఆయన గిట్ల బండిపల్లి ఆగా గిట్ల కాదని అనుకుంటారు. అందరికీ అన్నదానం అంటే ఆయన పైసలు అంటే ఎవరికి ఇవ్వకపోదురు, మీరు తిను వచ్చినా అంటే ఇంటి ముంగటికి తిందురు అండ్రి తిందురు అని ఫస్ట్ మంచి లీచి ఆయనకు అన్నం పెట్టే ఆయన అంత మనసు. ఆయన ఒక దేవునిలాగా, నాకు సుతా ఆయన దేవునిలాగానే నేను ఈ స్థానంలో ఉన్నా అంటే ఆయన చేయబట్టే ఉన్నా, ఆయనది ఆశీర్వాదం నాకు.
అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామం నుంచి ఈ అన్నపూర్ణ రిజర్వాయరు పడడంతో ఇటు అల్లి అల్లీపూర్ గ్రామం నుంచి కిష్టాపూర్ వరకు బీటీ రోడ్డు మరియు అల్లీపూర్ గ్రామం నుంచి మైలారం వరకు బీటీ రోడ్డు నిర్మాణం కూడా పూర్తి చేశామని తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ఇలా గడిచిన ఐదు సంవత్సరాలలో గ్రామం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందినట్లు శ్మశాన వాటిక కానీ, కుల సంఘాలు కానీ, డంపింగ్ యార్డ్ కానీ, సిసి రోడ్లు కానీ, బీటీ రోడ్లు కానీ, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ఇలా ఏ గ్రామానికి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అన్ని పథకాలు గ్రామ ప్రజలకు అందించినట్లు వారు తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా రైతులకు కూడా ఎన్నో పథకాలు అందించినట్లు వారు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. మరి గడిచిన ఐదు సంవత్సరాలలోని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సహకారంతో జిల్లా Z P chairperson Roja Radhakrishna Sharma, M P P Manikyareddy, మండల వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు, గ్రామంలో ఉన్నటువంటి అధికారులు, గ్రామంలో ఉన్నటువంటి ప్రజల సహకారంతో గ్రామానికి కూడా ఎన్నో మండల స్థాయి అవార్డులు కూడా వచ్చినట్లు వారు తెలియజేయడం జరుగుతుంది. గ్రామంలో ఉన్నటువంటి ప్రజల సహకారంతో గ్రామానికి కూడా అవార్డులు వచ్చినట్లు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. మరి ఇంతగానో కృషి చేసినటువంటి వీరందరికీ పేరు పేరున వారు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు. ఇలాగనే గ్రామం గడిచిన ఐదు సంవత్సరాల కింద గ్రామం చూసుకుంటే కొంత అభివృద్ధి కొంత కాకుండా ఎంతో అన్ని రంగాల్లో గ్రామం అభివృద్ధి జరిగినట్లు వారు తెలియడం జరుగుతూ ఉన్నది. మన ఊరు మన లీడరు మరో కార్యక్రమంలో కలుద్దాం. అంతవరకు నమస్కారం.